ఒంటరిగా ఫీలవుతున్నారా? ఇలా చేసి చూడండి. యాంగ్జైటీ, డిప్రెషన్ లాగానే ఒంటరితనం అనేది కూడా ఒక మానసిక సమస్య. ఇటీవల కాలంలో ఇది మరింత ఎక్కువవుతోందని స్టడీలు చెబుతున్నాయి. టీనేజ్ పిల్లల నుంచి మధ్య వయస్కుల వరకు చాలామంది లోన్లీనెస్తో బాధపడుతున్నారట. మరి దీని నుంచి బయటపడేదెలా? లోన్లీనెస్ అనేది తట్టుకోలేని మానసిక వ్యధ. ఇలాంటి వాళ్ళు ఎప్పుడూ ఒంటరిగా ఫీల్ అవుతూ తమపై తమకు ద్వేషం పెంచుకుంటారు. కారణం లేకపోయినా అనవసరంగా బాధపడుతుంటారు. ఈ బాధతో కొంతమందికి విపరీతమైన ఆలోచనలు కూడా వస్తాయి. అందుకే ఒంటరితనాన్ని వీలైనంత త్వరగా వదిలించుకోవాలి. రెండు రకాల ఒంటరితనం అనేది ప్రతి ఒక్కరికి ఏదో దశలో ఎదురయ్యే ఉంటుంది. చిన్నప్పుడు స్కూల్ మారినప్పుడు, హాస్టల్లో చేరినప్పుడు, బ్రేకప్ అయినప్పుడు, ఇష్టమైన వాళ్ళు దూరం అయినప్పుడు, ఇలా ఏదో ఒక టైంలో ఒంటరిగా ఫీల్ అయ్యే ఉంటారు. అయితే ఇలాంటి ఒంటరితనం కొంతకాలానికి పోతుంది. ఈ తరహా లోన్లీనెస్ గురించి అంతగా బాధపడాల్సిన పని లేదు. కానీ కొన్ని సందర్భాల్లో వచ్చే ఒంటరితనం ఎప్పటికీ పోకుండా అలానే ఉంటుంది. ఉదాహరణకు జీవితంలో ఏదైనా పెద్ద ఫెయిల్యూర్ ఎదురైనప్పుడు, ఇష్టమైన వాళ్ళు మరణించినప్పుడు తీవ్రమైన డిప్రెషన్తో ఒంటరితనంలోకి వెళ్ళిపోతారు కొంతమంది. అప్పుడు అదొక సమస్యలా కాకుండా డిజార్డర్గా మారుతుంది. దీని నుంచి వీలైనంత త్వరగా బయటపడాలి. ఎలా బయటపడాలి? లోన్లీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎప్పుడూ డల్గా కూర్చోకుండా యాక్టివ్గా ఉండే ప్రయత్నం చేయాలి. వ్యాయామం, ఆటల వంటివి అలవాటు చేసుకోవాలి. అలా బయటకు వెళ్ళి వస్తుండాలి. మనుషులతో ఎక్కువగా గడుపుతుంటే ఒంటరితనం క్రమంగా తగ్గుతుంది. ఈ మధ్యకాలంలో లోన్లీనెస్ పెరగడానికి టెక్నాలజీ కూడా ఒక కారణం. మొబైల్స్ మనుషుల్ని మరింత ఒంటరిగా మారుస్తున్నాయని స్టడీలు చెప్తున్నాయి. చాలామంది ఒంటరిగా అనిపించినప్పుడు టీవీ, మొబైల్ లాంటి ఎలక్ట్రానిక్ వస్తువులతో టైం స్పెండ్ చేస్తారు. ఈ అలవాటు వల్ల ఒంటరితనం మరింత పెరుగుతుంది. ఒంటరితనంతో బాధపడుతున్న వారికి మనుషులంతా నెగిటివ్గా కనిపించడం సహజం. చుట్టుపక్కల వాళ్ళు నన్ను ఇష్టపడడం లేదు అనే భావన ఉంటుంది. ఇలాంటి అభిప్రాయాన్ని వదిలేయాలి. అలాంటి ఆలోచనలన్నీ ఒంటరితనం వల్ల కలిగేవే. కానీ అవి నిజమైనవి కావని గుర్తించాలి. ఒంటరిగా ఫీల్ అయ్యేవారు ఎవరితో అంతగా మాట్లాడడానికి ఇష్టపడరు. అందుకే ముందు మాట్లాడడంతో మొదలుపెట్టాలి. ఎప్పుడు ఎక్కడున్నా మనసులో అనిపిస్తున్న భావాన్ని ఎవరో ఒకరితో చెప్పుకోవాలి. మొహమాటాన్ని వదిలేసి కలుపుగోలుగా ఉండడానికి ప్రయత్నించాలి. ఒంటరితనం ఒక ఉచ్చు లాంటిది. దీని నుంచి బయటపడడానికి చాలా ప్రాక్టీస్, ఎంతో ధైర్యం కావాలి. ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఒంటరి వ్యక్తులు కారు. కలుపుకుంటూ పోతే అందరూ స్నేహితులే. చేయాల్సిందల్లా ఒక మాట కలపడం అంతే. ఇకపోతే ఒంటరితనం బాగా వేధిస్తున్నప్పుడు, దాని నుంచి బయటపడలేకపోతున్నప్పుడు సైకాలజిస్టుల సాయం తీసుకోవడం మేలు చేస్తుంది.